నన్ను చూసి భయపడేరు, భయపడగాకండి. మొన్నైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చానమాట. నేను చెప్పాను కదా తలనొప్పి ఎక్కువ వస్తుంది, చూపు కూడా సరిగా కనపడట్లేదు అనని. కడపకెళ్ళి చూపించుకొని వచ్చాను. వేరే అంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి మేము కడపకెళ్ళి ఎక్కడ బాగా చూస్తారు అని చెప్పి అడిగి తెలుసుకొని అయితే అక్కడికి వెళ్ళి చూపించుకొని వచ్చాము.
సైట్
సైట్ వల్ల తలనొప్పి అయితే ఎక్కువ వస్తుంది. 7.5 ఉంది, చాలా ఎక్కువ ఉందన్నమాట. దానివల్లే తలనొప్పి ఎలా ఉంది అని అయితే చెప్పారు వాళ్ళు. ఇంకా కొన్ని టాబ్లెట్స్, ఐ డ్రాప్స్ అవి ఇచ్చారనమాట. ఇంకా అవి వాడుకొని కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. ఆ మరుసటి రోజే నాన్నైతే ఊరు నుంచి మా బర్రె ఒకటి ఈనిందని చెప్పి నాన్న జున్ను పాలు అయితే తీసుకొచ్చాడనమాట. అవి చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఒక బాటిల్లోటి మాత్రమే వాడుకుంటున్నా. మామూలుగా అయితే 2 బాటిళ్ళు తీసుకొచ్చాడు, మా బాబాయ్ వాళ్ళకి ఒకటి, మాకు ఒకటి అని చెప్పి. ఇంకా బాబాయ్ వాళ్ళు దేవుడికి మాల వేసుకున్నారనమాట, శివమాల వేసుకున్నాడు బాబు. అందుకని చెప్పి జున్ను పాలు అయితే వాడకూడదంట, అందుకని చెప్పి అవి కూడా నేనే ఉంచేసుకుంటున్నాను. జున్ను పాలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అబ్బా. అప్పుడైతే అమ్మ వాళ్ళకి బర్రెలు ఉన్నప్పుడైతే మేము జున్ను ఎప్పుడు చేసుకొని తినేవాళ్ళమి. అప్పుడు 5-6 బర్రెలు ఉన్నాయి, అంటే ఒకటి పోయేసరికి ఒకటి ఇంత ఉండేటివి. ఆ పాలు ఒకటి అయిపోయేసరికి ఇంకొకటి ఇంత ఉన్నిందనమాట. అట్టున్నాయి అనమాట బర్రెలు. అప్పుడు మాకు అంత పెద్దగా తెలిసిండేది కాదు. ఇప్పటికి 2-3 ఏళ్ళు అవుతుంది ఈ జున్ను పాలు జున్ను అవి చేసుకొని తినడం కూడా. ఇంక అందుకని చెప్పి ముందు ఆత్రంతో నాన్న పాలు తీసుకొచ్చాని ముందైతే చేసుకొని ముందు తినేస్తానని నాకు అంత ఇది అనిపించింది అనమాట ఆ జున్ను చూడంగానే.
జున్ను
మీరందరూ ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా పాలు విరక్కొట్టి చేస్తారు కదా, అలా విరక్కొట్టి చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. చాలామంది గడ్డలాగా అలాగా చేసుకుంటారు, అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టము. జున్ను ఎక్కువ తింటే వాయువు అంటారు. అంత ఎక్కువ తినం కదా, ఎప్పుడో ఒకసారి అవి జున్ను పాలు దొరికేది, డైలీ మనకేం దొరకవు. దొరికినప్పుడే మహాప్రసాదం లాగా తినేసేయాలన్నమాట. నాకైతే భలే ఇష్టం అబ్బా. ముందు ఎవరికన్నా తిని ఎవరైనా తినకపోని అని మాత్రం నేను మాత్రం ముందు తినేస్తానా పెట్టుకొని. ఈ అద్దాలు కూడా ఒక వారం వాడితే కానీ తెలియదు అనమాట. అద్దాలు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కళ్ళు కొంచెం గుంజినట్టు అట్ట అవుతుంది. ఫస్ట్ టైమో ఏమో తెలీదు, అలాగా ఉంటుందా లేదా అనేది మాత్రం మీరే చెప్పాలి. మేము మళ్ళీ హాస్పిటల్కి ఫోన్ చేసి కనుక్కొని అయితే చెప్పామన్నమాట. ఇలా స్పెట్స్ పెట్టుకోవడం వల్ల కళ్ళు కొంచెం గుంజినట్టు అలాగ అనిపిస్తుందంటే, అవి సైట్ అయితే తగ్గదండి, పెరగకుండా కంట్రోల్లో ఉంటుంది, అందుకే అలా ఉంటుంది అని అయితే మాత్రం వాళ్ళు చెప్పారు. కొంచెం భయమేసింది, అందువల్లనే అడిగాం ఫోన్ చేసి. తలనొప్పి తగ్గకుండా సేమ్ అలాగే వస్తే మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి రమ్మని అయితే చెప్పారు.